హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్ లో డ్రైవర్ చాయ్ గవా పని కూడా చెయ్యాలని తమ్నేల్ పెట్టాను. ప్రతి ఒక్కరు కూడా తమ్నేల్ చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటా. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఎవరైతే కొత్తగా కువైట్కి డ్రైవర్ జాబ్కు రావాలనుకుంటున్నారో, ముఖ్యంగా ఇళ్లలో డ్రైవర్ పని చేయడానికి ఎవరైతే రావాలనుకుంటున్నారో, వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇళ్లలోకి వచ్చిన డ్రైవర్లు. అవన్నీ కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు లైక్స్ అనేటివి. లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ కావాలన్నా ప్రతి ఒక్క వీడియో కూడా నేను చేసి ఉంటాను. మన ఛానల్లోకి వెళ్ళి మీరు వీడియో చూశారంటే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఆ డౌట్కు మీకు ఆన్సర్ ఖచ్చితంగా మన వీడియోస్లో దొరుకుతుందని ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కువైట్ వాళ్ళు ఇళ్ళల్లోకి డ్రైవర్ జాబ్ అని చెప్పి మనకి వీసా ఇచ్చి పిలిపించుకొని ఇక్కడ చాలా మంది దగ్గర డ్రైవర్ పని ప్లస్ దివాని పని చేయించుకుంటున్నారు. ఎందుకు అలా చేయించుకుంటున్నారంటే వీళ్ళు వీసా ఇచ్చేటప్పుడు చెప్పరు. ఒకవేళ నాకే ఒక కువైట్ అతను మా ఇంట్లో డ్రైవర్ కావాలని నాకు వీసా ఇచ్చాడు అనుకోండి, మా ఇంట్లో ఓన్లీ డ్రైవింగే, ఇంకా వేరే పని లేదని చెప్పి నాకు ఇస్తాడు వీసా. పిలిపించిన తర్వాత మీ దగ్గర డ్రైవింగ్ ప్లస్ దివాని పని చేయించుకుంటాడు. అట్లా చాలా మంది కువైట్ వాళ్ళు మోసం కూడా చేస్తున్నారు వీసాలు ఇచ్చే వాళ్ళకు. కొందరైతే చెప్పే ఇస్తారు, మాకు దివానీ పని చేయాలి, డ్రైవింగ్ పని చేయాలి, రెండు పనులు చేయాలి మాకని చెప్పి కొందరైతే వీసా అయితే ఇస్తారు. అయితే మనకు వీసా తీసే వాళ్ళు కొందరు చెప్తారు, వాళ్ళకు డ్రైవింగ్ చేయాలంట, దివానీ పని కూడా చేయాలంట, ఒక గంట రెండు గంటల పనే ఉంటుందంట దివానీ పని, తర్వాత ఏం ఉండదంట అని చెప్పి కొందరు ఇస్తారు. కొందరైతే చెప్పకుండా మనకేం డబ్బులు వస్తున్నాయి కదా, మనకు ఒక వీసా తీస్తే మనకు ఆ వీసా మీద ఒక నలభై వేలు యాభై వేలు మిగులుతుంది కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఎలాగో చేసుకుంటారు. ఇంకా కువైట్కి వచ్చే వాళ్ళకు చెప్పకుండా వీసా అయితే ఇచ్చేస్తున్నారు. నేను చెప్పేది ఏమిటంటే డ్రైవింగ్ ప్లస్ దివానీ పని చేయాలంటే చాలా కష్టం ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మనం ఇళ్లలో డ్రైవర్కి వచ్చామంటే ఉదయం ఐదు గంటలకు ఐదున్నరకు లేచి మన ఇంట్లో ఎన్ని కార్లు అయితే ఉన్నాయో, మీరు వచ్చిన ఇంట్లో ఎన్ని కార్లు అయితే ఉన్నాయో ఆ కార్లన్నీ మనం కడగాలి. అవి కడిగిన తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్కూల్ డ్యూటీ టైం అయిపోతుంది. మళ్ళీ మనం స్కూల్కి పిల్లలందరినీ వదులుకోవాలి. మళ్ళీ పిల్లల్ని వదిలి ఇంటికి వచ్చిన తర్వాత మనకు టిఫిన్ పెడతారు. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ ఇంట్లో కావాల్సిన ఏమైనా కూరగాయలు కావచ్చు, ఏమైనా వస్తువులు కావచ్చు, వాళ్ళు పలాని పలాని లేవు అని చెప్తే మళ్ళీ అవి వెళ్ళి మనము మార్కెట్కి వెళ్ళి తీసుకురావాల్సి ఉంటుంది. అవి తీసుకొచ్చి ఒక గంట రెస్ట్ తీసుకునే లోపల మళ్ళీ స్కూల్ టైం అయిపోతుంది. మధ్యాహ్నం మళ్ళీ ఒంటి గంట అయిపోతుంది. మళ్ళీ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పిల్లలందరినీ తీసుకొని ఇంటికి రావాలి. పిల్లలందరినీ తీసుకొచ్చి ఇంటికి వదిలేక రెండు రెండున్నర టైం అయితే అయిపోతుంది. మళ్ళీ మీరు భోంచేసుకొని ఒక గంట రెస్ట్ దొరికితే దొరుకుతుంది, లేదంటే లేదు. మళ్ళీ మేడం కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు ఎక్కడైనా షాపింగ్ మాల్స్ కావచ్చు, లేదంటే మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళడం కావచ్చు, ఏదో ఒక పని అయితే డ్రైవర్లకైతే ఖాళీ అయితే పెట్టరు. అలాంటప్పుడు ఇంకా దివానీ పని చేయాలంటే మీరు ఎప్పుడు చేస్తారు? ఎంత కష్టం ఉంటుంది చెప్పండి. ఈ కువైట్ వాళ్ళు ఎలా వాడుకుంటారంటే మనల్ని, మేడం ఎక్కడన్నా వెళ్ళాలనుకోండి సాయంకాలం అప్పుడు మేడం అక్కడ వదిలేసి మళ్ళీ వచ్చేయని చెప్పేస్తారు. వచ్చేసి మళ్ళీ మేడం ఫోన్ చేసే వరకు మీరు ఈ దివానీలో కూర్చొని వాళ్ళ కావా వాళ్ళకు టీ కానీ కాఫీ కానీ ఇస్తూ ఉండాలి. మళ్ళీ మేడం ఫోన్ చేసినప్పుడు మళ్ళీ వెళ్ళి మేడం తీసుకొని ఇంటికి రావాలి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ దివానీలోకి వెళ్ళాలి. మళ్ళీ దివానీ పని అనేది చేయాలి, కంటిన్యూ చేయాలి. ఆ విధంగా నైట్ ఒంటి గంట వరకు పన్నెండు వరకు మీ దగ్గర దివానీ పని చేయించుకుంటారు. మళ్ళీ తెల్లారి మీరు పిల్లల్ని వదిలేసి వచ్చిన తర్వాత దివానీ పని చేసేవాళ్ళు ఆ దివానీ అంతా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు నైట్ కూర్చొని తాగిన గ్లాసులు, ఆ తర్వాత వాళ్ళు తిన్న ప్లేట్లు, వాళ్ళు అక్కడక్కడ చెత్త క్లినిక్స్ ఇవి పడేసి ఉంటారు. అవన్నీ ఎత్తి మీ దివానీ అంతా క్లీన్ చేయడానికి మళ్ళీ నీకు ఒక గంట టైం పడుతుంది. ఇంకా నీకు టైం ఎక్కడ సరిపోతుంది? నీకు నిద్ర ఎక్కడ సరిపోతుంది? వాళ్ళు ఇచ్చే జీతం మాత్రం మనకు నూరు నూట పది దినార్లు ఇస్తారు. ఇరవై ఏడు వేలు లేదా ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు నీకు జీతం ఉంటుంది కొత్తగా వచ్చిన వాళ్ళకు ఎవరికైనా డ్రైవర్ పనికి వస్తే. అదే ఇంకొక ఎగస్ట్రా దివానీ పనికి ఇంకొకరిని పిలుచుకున్నారు అనుకోండి కువైట్ వాళ్ళు, వాళ్ళకు కూడా వంద దినార్లు ఇవ్వాలి కదా. అదే పని మీ దగ్గరే చేయించుకుంటే కువైట్ వాళ్ళకు వంద దినార్లు మిగిలిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఈ కువైట్ వాళ్ళు అలా ప్లాన్ వేసుకొని కొత్తగా డ్రైవర్లను ఆ విధంగా పిలుచుకుంటారు. అదే పాత వాళ్ళని పిలుచుకున్నారంటే వాళ్ళు చేయరు కదా. ఇప్పుడు మాలాంటి పాత వాళ్ళు వచ్చారనుకోండి ఆ ఇంట్లోకి, నేను ఎందుకు చేస్తానని చెప్పేస్తాను. ఎందుకంటే మనకు అరబ్బీ వస్తుంది, మేము అరబ్బీ మాట్లాడగలము, మేము డ్రైవర్ పని చేయడానికి వచ్చాం, డ్రైవర్ పని చేయడానికి వచ్చి దివాని పని నేను ఎందుకు చేయాలని మేము మాట్లాడదాం. అప్పుడు మాకు చెప్పేదానికి కూడా వాళ్ళకి హక్కు ఉండదు కాబట్టి పాత వాళ్ళని పిలుచుకోరు అలాంటి ఇళ్ళకి. కొత్త వాళ్ళని పిలుచుకుంటారు. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళ దగ్గర పని చేయించుకుంటారు. మళ్ళీ వాళ్ళు ఇంటికి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకెట్లాగో రారు వాళ్ళు. ఒకసారి ఆ ఇంట్లోకి వచ్చి రెండు పనులు చేసిన వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోయారంటే తిరిగి మళ్ళీ రారు వాళ్ళు. మళ్ళీ కొత్త వాళ్ళకి వీసా ఇస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళని పిలుచుకుంటారు, వాళ్ళకి ఇలానే అగసాట్లు పెడుతుంటారు. ఈ విధంగా కువైట్లో చాలా ఇళ్లల్లో మన డ్రైవర్లు దివాని పని ప్లస్ డ్రైవింగ్ రెండు కూడా చేస్తున్నారు. అందుకే మీకు ఎవరైతే వీసా తీస్తున్నారో ఖచ్చితంగా మీరు అడగండి, అంటే మాకు ఓన్లీ డ్రైవింగేనా లేదంటే ఏమైనా దివాని పని కూడా చేయాలా ఏంటని మీరు ఖచ్చితంగా అడగండి. చాలామంది ఈ మాట అడగరు. ఆ అబ్బా మాకు డ్రైవర్ వీసా వచ్చేసిందని మీరు సంకలు గుద్దుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇక్కడికి వచ్చారనుకోండి, నరకం అనుభవించాల్సి వస్తుంది, నరకం చూడాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఓకేనా? దివాని పని అనేది చాలా కష్టం. దివాని పని సపరేట్గా ఒక వ్యక్తి చేయడమే ఆ వ్యక్తికే చాలా కష్టం, ఒక మనిషికే చాలా కష్టం. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నైట్ ఒంటి గంట వరకు దివాని పని చేస్తూ ఉంటారు ఇక్కడ దివాని పని చేసేవాళ్ళు. అలాంటిది డ్రైవింగ్ దివాని పని రెండు పనులు చేయాలంటే చాలా కష్టం. కొత్తగా వచ్చే వాళ్ళకి ఇలాంటి విషయాలన్నీ తెలియవనే నేను ఈ టైటిల్ పెట్టాను. మీరందరూ కూడా చూస్తారని ఈ వీడియోను, ఇంకా పది మందికి ఈ వీడియోను షేర్ చేస్తారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఎవరు కూడా చేయరు. ప్రతి ఒక్క విషయము నేను నాకు తెలుసు కాబట్టి కువైట్లో నేను మీ దగ్గరికి తీసుకొస్తున్నా. ఇలాంటి విషయాలు మీకు చెప్పకపోతే మీరు ఇలాంటివి వీసా తీసేవాళ్ళని అడగరు. ఖచ్చితంగా మీరు అడగండి. మీరు డ్రైవర్ పని చేయడానికి వస్తున్నారంటే ఆ ఇంట్లో డ్రైవింగ్ ఏనా లేదంటే దివాని పని కూడా చేయాలనా, ఇంకా రెండు వచ్చి ఆ ఇంట్లో భోజనం ఎలా ఉంటుంది, అన్నం బాగా ఇస్తారా ఇవ్వరా, మూడు వచ్చి జీతాలు కరెక్ట్గా నెల నెల మనకు జీతాలు ఇస్తారా ఇవ్వరా, తర్వాత ఆ ఇంట్లో వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, మంచి వాళ్ళ కాదా, ఇవి ఖచ్చితంగా అడగండి. చాలా ఇళ్లలో జీతాలు కూడా సరిగ్గా ఇవ్వరు. ఈ నెల ఇచ్చేది రేపు నెల ఇస్తారు, రేపు నెల ఇచ్చేది మూడో నెల ఇస్తారు. ఒక నెల జీతం వాళ్ళ తిట్టు వాళ్ళకల్లా పెట్టుకొని మనకు జీతాలు ఇస్తూ ఉంటారు. చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. డ్యూటీలు చాలా ఎక్కువ చేయించుకుంటారు. ఆ డ్యూటీలు తగ్గట్టు మనకు జీతాలు కూడా ఇవ్వరు. ఆ ఇచ్చే జీతం కూడా కరెక్ట్గా మనకు టయానికి ఇవ్వరు. మనకు నెల నెల జీతం కరెక్ట్గా ఇస్తేనే కదా మనం ఇంటికి పది రూపాయలు పంపించుకుంటాం, మన ఇంటి దగ్గర ఉన్న ఇబ్బందులు మన ప్రాబ్లమ్స్ తీర్చుకోగలుగుతాం. మనం అందుకే ఇంత దూరం వస్తాం. మనకి ఇంటి దగ్గర అన్నీ బాగుంటే మనం ఇంత దూరం ఎందుకు వస్తాం మన ఫ్యామిలీని వదిలేసి? మనకి ఇంటి దగ్గర ఇబ్బందులు ఉన్నప్పుడే మనము ఇంత దూరం వచ్చి మనము ఇక్కడ ఫ్యామిలీకి దూరంగా బతుకుతున్నాం. ఎప్పుడు ఎలా ఉంటుందో మన సిచ్యువేషన్ మనకే తెలియదు. అలాంటప్పుడు మనం ఇక్కడికి వచ్చి అంత కష్టపడి కూడా మనకు టయానికి జీతం ఇవ్వకపోతే మనం ఎవరిని అడుగుతాం చెప్పండి? అందుకే వీసా తీసే వ్యక్తిని ఖచ్చితంగా నేను ఏం పని చేయాలి అక్కడికి వచ్చిన తర్వాత, డ్రైవింగ్ అయినా లేదంటే వేరే వేరే పనులు ఇంకా ఏమైనా నా దగ్గర చేయిస్తారా ఏంటి అనేది ఖచ్చితంగా మీరు అడగండి. చాలామంది అడగడం లేదు. మాకు వీసా తీశారు, మాకు వీసా వచ్చేసింది, ఇంకా మాకేం ఇబ్బంది లేదు, మేము కువైట్కి వచ్చేస్తున్నాం, మేము కూడా బాగా డబ్బులు సంపాదించేస్తామని అనుకోకండి. వీడికి వచ్చిన తర్వాత మనం ఒక్క రోజు రెండు రోజులు చేసే పని అయితే కాదు అది. రెండు సంవత్సరాలు మనం కష్టపడాలి. రెండు సంవత్సరాలు పని చేయాలంటే చాలా కష్టం రెండు పనులు చేయడం అనేది. ఇంకొక పాయింట్ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. వచ్చిన తర్వాత మీ దగ్గర ఒకవేళ దివాని పని చేయిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు వీసా తీసిన వ్యక్తికి చెప్పండి, నేను వచ్చింది డ్రైవర్ పనికి వచ్చా కదన్నా, నా దగ్గర దివాని పని కూడా చేయిస్తున్నారు, ఎందుకు నేను దివాని పని చేయాలని ఖచ్చితంగా అడగండి. కొందరు అడగకుండా ఆ ఏం అవుదులే, ఒక రోజు రెండు రోజులే కదా చేద్దాంలే అని మీరు అలా అలవాటు చేశారనుకోండి, కువైట్ వాళ్ళు దాన్ని అలానే కంటిన్యూ చేస్తారు. మళ్ళీ మిమ్మల్ని ఖచ్చితంగా దివాని పని చెయ్యనే చెప్తారు. వచ్చిన కొత్తలో మీకు దివాని పని చేయమని చెప్పినా, కాఫీ కాంచమన్నా టీ కాంచమన్నా చెప్పినా కానీ నాకు చేత కాదని చెప్పేయండి, ఒకటే మాట అంతే. నాకు చేత కాదు, అది ఎలా చేయాలో కూడా నాకు తెలియదు, నాకు చేత కాదని చెప్పండి. ఒకవేళ నేర్పిస్తాం రాండి అని కూడా పిలుస్తారు కువైట్ వాళ్ళు, మేము చేసి నేర్పిస్తాం ఎలా చేయాలా రాండి సూచుడు అని కూడా చెప్తారు. అలా చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా మీకు వీసా తీసిన వ్యక్తే మీ ఊరికే తీలా మీకు వీసా, అతను ఒక నలభై యాభై వేలు మీ పైన ఆదాయం పొందింటాడు కాబట్టి మీకు వీసా తీసింటాడు. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మీకు వీసా తీసిన వ్యక్తిని అడగండి. వచ్చి ఇక్కడైతే ఇబ్బంది పడతారు, ఎందుకంటే మన వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా కష్టాలు పడతారు. ముఖ్యంగా జహరా సైడ్ అయితే చాలా అద్భుతం. జహరా చుట్టుపక్కల ఏ మందకాలకు వచ్చినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. జహరా చుట్టుపక్కల గస్సర్ కానీ, కదీం జహరా కానీ, నయ్యం, నసీం, ఈ మందకాలన్నీ ఉంటాయి జహరా చుట్టుపక్కల. వీళ్ళు కంపల్సరీగా నైంటీ పర్సెంట్ రెండు పనులు చేయిస్తారు ఈ మందకాలు. ఇంకా సిటీ సైడ్ కూడా చాలా మందకాలు ఉన్నాయి. నాకు ముఖ్యంగా నాకు దగ్గర ఉన్నాయి కాబట్టి సర్కిల్లో నాకు తెలుసు కాబట్టి మీకు నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉంటే GKB Telugu vlogs అని ఉంటుంది, ఇన్స్టా కూడా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.